Hey hi hello friends, welcome back to our channel happy family Niharika village home entertainments. Friends అందరికీ హ్యాపీ సండే. ఈరోజు అయితే మా ఇంట్లో హ్యాపీ ఫ్యామిలీ సిస్టర్స్ నిహారిక హడావిడిగా పొద్దున్నే లేచేసి ఆ నిహారిక మీద కాఫీ తాగేసాం. చిన్న టెంకాయలు పెద్ద టెంకాయలు, కాఫీ వద్దన్నారు, పాలు వద్దన్నారు, మీ ఇష్టమైంది నిహారిక. ఇప్పుడు వాళ్ళిద్దరైతే మిరియాల పొంగల్ చేయమంటున్నారు నిహారికని. నిహారిక మిరియాల పొంగల్ ఎలా చేయాలనేది ప్రిపేర్ అవుతా ఉంది. ఇప్పుడు చిన్న టెంకాయలు పెద్ద టెంకాయలు గంగాభవన్ టెంకాయలు ఏమంటున్నారో చూసేద్దాం పదండి. ఇది ఈ పూత పచ్చడి చేసేయకూడదు.
చేయాల అంటే లేట్ అవుతుంది.
ఏం ప్రిపేర్ చేస్తున్నావు పొద్దున్నే? ఆల్రెడీ నేను చెప్పేశాను మన వ్యూవర్స్కి.
మాడ
మిరియాల పొంగల్కి మొత్తం ప్రిపేర్ చేసుకుంటుంది ఫ్రెండ్స్. ఈరోజు మా happy family happy Sunday morning బ్రేక్ఫాస్ట్లోకి అయితే మిరియాల పొంగలి, అందులోకి చట్నీ వచ్చేసి ఏరుశనక్కాయ చట్నీ, అదేనా? చింతకాయలు ఏందే? కన్నీటికే కష్టాలు వస్తే, కన్నీటికే కష్టం వస్తే తనా ఓ అంటుంది. ఏమైందమ్మా? ఒకసారి చూడు, ఫేస్ స్ట్రైట్ టర్నింగ్ ఇచ్చుకో. హలో హలో మేడం, కొంచెం అది హాయ్ చెప్పు.
Hi friends.
ఏం డల్లు కూర్చున్నావా? ఎప్పుడెప్పుడు చేస్తుందా, వేడివేడిగా తిందామని చూస్తున్నావా? ఎందుకైతే నువ్వు చేస్తావా? అది మ్యాటరు. ఆమె చేయాలంటే ఫ్రెండ్స్ ఇప్పుడు మిరియాల పొంగలే
అయితే మీరు తిన్నట్టే.
చిన్న టెంకాయలు చేసినట్టే మేము తిన్నట్టే. కాకపోతే నిహారిక ఒక రెండు మూడు పనులు తన చేత చేయించు.
అది అల్లము రోట్లో వేసి దంచాల.
తంస్తావరా? Very good.
దంచుతావా? అల్లం ఒక్కటే దాంట్లోకి, అంటే కచ్చపచ్చ దంచి ఇచ్చావంటే నేను మిరియాల పొంగల్లో వేసేస్తాను.
పెద్ద టెంకాయలు మొత్తం చిమ్మేసింది ఇల్లంతా.
అప్పుడే కొంచెం బాగా
ఇప్పుడు ఏ అవార్డు కావాలమ్మా? ఏ అవార్డు కావాలి?
నాకే అవార్డు అది పో.
వద్దా? వద్దంటలేని ఫ్రెండ్స్, ఏ అవార్డు వద్దంట.
ఇదిగో
ఫ్రెండ్స్ మిరియాల పొంగల్ కోసం నిహారిక ఈ పెసరపప్పు ఎంత నిహారిక?
ఇరవై రూపాయలు తెప్పించా,
బియ్యం ఎన్ని గ్లాసులు వేసావు?
హాఫ్ కిలో అంటే రెండున్నర గ్లాస్ వేసా
రెండున్నర గ్లాస్ ఫ్రెండ్స్. ఆ గ్లాస్ కూడా చూపి బాగుంటుంది. మీరు ఎప్పుడైనా సరే మిరియాల పొంగలి కనీసం ఒక నెలలో ఒకసారైనా మీకు వీలుంటే, లేదా రెండు సార్లు అయినా చేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా మంచిది కూడా. ఇదిగోండి ఈ గ్లాస్తో రెండున్నర గ్లాస్ వేసింది అనమాట.
బియ్యం.
చూసారు కదా సైజు. ఒకవేళ మీ ఇంట్లో మనుషులు ఎక్కువ మంది ఉన్నారనుకోండి, దాన్ని బట్టి మీరు తూకం అనేది బియ్యం వేసుకోండి. ఈరోజు మన ఇంట్లో నలుగురు ఉన్నాం కాబట్టి ఆ నలుగురికి సరిపడా బియ్యం రెండున్నర గ్లాసు, అలాగే పెసరపప్పు
ఇరవై తీసుకున్నా అంటే
ఇరవై రూపాయలకి పెసరపప్పు అనమాట, అంతే సరిపోతుంది. ఇప్పుడు బియ్యం పెసరపప్పు నీట్గా వాటిలో ఏదన్నా మట్టిగడ్డలు ఉన్నాయో చూసుకొని మళ్ళీ ఒకసారి అన్నీ కలిపేసుకొని ఒకసారి చూస్తుంది నిహారిక.
ఫ్రెండ్స్, ఈ బియ్యము మామూలు బియ్యం కాదు, స్టోర్ బియ్యము. మిరియాల పొంగలికి స్టోర్ బియ్యం అంటే బాగుంటాయి. అంటే కొంచెం ఉచ్చి ఉన్నట్టుగా ఉంటే మిరియాల పొంగలి తినేదానికి బాగుంటుంది.
మ్యాక్సిమం మీరు ఒకవేళ కంట్రోల్ బియ్యం అంటారు కొన్ని చోట్ల, రేషన్ బియ్యం అంటారు కాబట్టి మీరు అవి చేసుకొని తినేదానికి ట్రై చేయండి ఒకవేళ మీకు ఇష్టం ఉంటే.
అది
రోలు శుభ్రంగా కడుగుతున్న చిన్ని టెంకాయలు ఎప్పుడు చూడని కళ్ళు నా వైపు ఆశ్చర్యంగా చూస్తున్నాయి, ఎందుకు?
మిరియాల పొంగల్ తినేదానికి.
లెక్క ఎక్కువైనా పర్వాలేదు, తక్కువ కాకుండా చూసుకో షౌకత్ అలీ ఖాన్ అంటుంది చైతన్య. దెబ్బ తగులుతుందేమరా చిన్నంగా రా. అమ్మమ్మమ్మ చూసావా రూల్ అరుస్తుంది. చిన్న టెంకాయలు చిన్నంగా చిన్న టెంకాయలు గీరుకుంటుంది, కొద్దిగా ఈపు గీరమ్మా అంటుంది. తుడిచింది చాలేరా, చాలే ఎందుకు. ఇప్పుడు ఏం చేస్తున్నాం మళ్ళీ? అల్లం సరిపోద్ది కదా, ఇంకేం ఇచ్చేయచ్చుగా అమ్మాయికి.
తోలు తీస్తున్నా.
ఓ పైన తోలు తీస్తున్నావా, పొక్క.
తన చేత కదరా.
చూడు వెయిటింగ్లో ఉందా, రోకల బండ తీసుకొని రోల్లో కొడదామా లేకపోతే ఎవరిని కొడదామా అన్నట్టుగా చూస్తుంది.
డాడీని కొట్టమ్మా, ఏం కాదు.
అమ్మ చెప్పు కొట్టు తల్లే. చెప్ప.
ఏ ఇంటి వాళ్ళు కొట్టకూడదు లేదా? మెత్తగా దంచుద్దమ్మా, కచ్చా పచ్చిగా.
Let's show begin. చికి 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 చికి. ఫ్రెండ్స్ అల్లం వచ్చేసి చూడండి, ఇదిగో అంత ముక్క తీసుకుంది. ఇప్పుడు పెసరపప్పు బియ్యం వేసేసి ఉడకబెడుతుంది కదా గ్యాస్ మీద, అందులో వేయడానికి నిహారిక ఇదిగోండి ఒక అర టీ స్పూను మిరియాలు తీసుకుందనమాట. ఇప్పుడు ఈ మిరియాలు అందులో వేసేస్తుంది.
అంతే. ఇప్పుడు మామూలుగా అన్నం వండుకున్నట్టే వండుకోవాలి, కొద్దిగా చెవి చివిడిపినట్టు అంతేనా?
చివిన్నట్టుగా ఉంటుంది.
మళ్ళీ గింజ ఉంచుకుంటావు దాంట్లో?
గింజి గింజి ఏం వంచలేదు.
ఆహా, అత్తేసరి పెట్టావా?
అంతే.
ఓకే ఓకే, అత్తేసరి ఫ్రెండ్స్.
గింజ ఉంచితే ఇప్పుడు మనం మిరియాలు అన్నీ వేస్తాం కదా, దాంట్లో ఉంటే విటమిన్స్ అన్నీ పోతాయి.
పోతాయి. ఓహో, మిరియాల పొంగల్ చేసుకునేటప్పుడు మటుకు గింజ ఉంచబాకండి.
దాంట్లోనే
అంటే మామూలుగా ఉంచరనుకుంటా, నాకు తెలిసి, నాకు తెలియదు, నేను చెప్తున్నాను నా వైపు నుంచి క్లారిటీగా.
ఉంచరు.
అత్తేసరి పెట్టుకోండి. ఇప్పుడైతే తర్వాత ఏం చేస్తుందని చూద్దాం.
అల్లం అయితే అలా రెడీ. ఏదమ్మా సరిపోద్దిలే.
ఇప్పుడు అల్లం కూడా వేస్తావా? చిన్న టెంకాయలు తెంచిన అల్లం కూడా వేస్తుంది ఫ్రెండ్స్.
బావా ఈ అల్లము మామూలుగా అయితే దంచకూడదు, సన్నగా ముక్కలు కట్ చేసుకొని వేసుకుంటే మనం తినేటప్పుడు నోటి పంటికి తగలతా బాగుంటుంది అల్లం ముక్కలు. కాకపోతే పిల్లలు ఏరి పెట్టేస్తారని కాస్త కచ్చా పచ్చిగా దంచేసా,
నేనా నేనేం పెడతా
నువ్వు కాదు నాన్న, అక్క.
కాస్త కచ్చా పచ్చిగా దంచిపిచ్చా. ఎవరి చేత? చింటెంకాయ చేత.
వేసి అల్లం పేస్ట్ కూడా దాంట్లో ఏం మళ్ళీ తెల్లగడ్డలు ఏం కలపలేదు ఫ్రెండ్స్, ఓన్లీ అల్లం ఒక్కటే దంచి వేసింది అనమాట దాంట్లో. చట్నీకి అంతా రెడీ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు ఏం రెడీ చేస్తున్నారు చూద్దాం. నిహారిక,
బావా పల్లీలు, పచ్చిమిర్చి, చింతపండు, శనగపప్పు, ఉదికి తెల్లగడ్డ, మొలుస్తాం తెల్లగడ్డ
చిన్న సైజు తెల్లగడ్డ, ఓకే.
చట్నీకి. ఇదేమంటే మిరియాల పొంగల్కి తిరగమాత.
ఎర్రగడ్డ ఒకటి, పచ్చిమిర్చి ఇంట్లోనే ఉన్నాయి ఫ్రెండ్స్, కాకపోతే కొద్దిగా పండిపోయినాయి, ఏ సరిపోతాయని చెప్పేసి నిహారిక అవే వేస్తుంది.
డాడీ
ఒకవేళ మీరు పచ్చగా ఉన్నవి ఫ్రెష్గా ఉన్నవి తెచ్చుకోండి, ఇంట్లో ఉన్నాయి కాబట్టి ఏ సరిపెట్టేస్తుంది నిహారిక.
డాడీ ఇది బిడ్డ కాబట్టి వదిలేస్తున్నా.
ఓకే ఓకే.
అమ్మా కరివేపాకు తెస్తారా? కరివేపాకు కూడా కావాలి మిరియాల పొంగల్ బాగుంటుంది. తల్లి
తర్వాత అదిగో చట్నీ కోసం వచ్చేసి ఇది పల్లీలు ఎంతకు తెచ్చారు నిహారిక ఇవి?
పల్లీలు పదికి, శనగపప్పు పదికి
పదికి. చింతపండు వచ్చేసి కొంచెం ఫ్రెండ్స్,
వేసామంటే వేసాం.
ఇదండి కొద్దిగా అంతే. ఏం చేద్దాం, కరివేపాకు లేదంటారా?
ఎవ్వరు కొట్టి మూసేస్తుంది.
బావా
పని మీద ఉంటారు కానీ. ఇదిగోండి ఫ్రెండ్స్, ఏ శనగకాయలు ఏం చేసుకుంటుంది. ఏ శనగకాయలు తర్వాత ఏం వేస్తాం మళ్ళీ నిహారిక?
ఈ శనగపప్పు లైట్గా వేస్తా అంతే, ఇంకా పచ్చిమిర్చి యాంచన అవసరం లేదు బావా.
నేనేం చూస్తా నేనేం చూస్తా
అది కాదమ్మా, ఉండు దూరంగా దబర తగలని మాకు చెయ్యి
పెద్ద టెంకాయ లేదే.
అంటున్నావు.
హలో హలో మేడం గారు, ఏం చేస్తున్నారు?
అంటుల్లా అంటున్నా.
Sunday is holiday, not holiday, only అంటులు తోముడే. తెల్లగా మెల్లమెల్ల మెల్లమెల్ల మెరవాలంట అమ్మ చెప్తుంది.
ఫ్రెండ్స్, చట్నీకి పల్లీలు శనగపప్పు లైట్గా దోరగా సపరేట్ సపరేట్గా ఏం చేసుకున్నాను. ఇదిగోండి, మిరియాల పొంగల్లోకి తిరగమాతకి ఎర్రగడ్డ పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ మిరియాల పొంగల్లోనే ఒకసారి కలిపేసుకొని ఇలా సగం ఉడికిన తర్వాత పెసరపప్పు బియ్యం సగం ఉడికిన తర్వాత ఒక్క అర టీ స్పూను పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇంకా మూత పెట్టుకొని ఇంకా బాగా మెత్తగా ఉడకాలి మిరియాల పొంగల్. ఈ మిరియాల పొంగలి రెడీ అయ్యేలోగా ఏంచి పెట్టుకున్న పల్లీలు శనగపప్పు చట్నీ అయితే దంచేసుకున్నాం. నేను దంచుతాలే చింతల్లి అని పెట్టి.
ఫ్రెండ్స్, వేరుశనగ పప్పులు శనగపప్పులు అన్నీ ఏం చేసుకొని తెల్లగడ్డ వేసి ముందు పచ్చిమిర్చి
తెల్లగడ్డ పచ్చిమిర్చి చింతపండు
చింతపండు వేసి మెత్తగా దంచేస్తుంది. రోటి వేరుశనగకాయల పచ్చడి అనమాట. అలాగే ఇదిగోండి వేయించిన వేరుశనగపప్పు శనగపప్పు. ఈ రోటి పచ్చడి ఆ మిరియాల పొంగల్కి టేస్ట్ వేరే ఉంటుంది. వీలున్నంత వరకు మీరు రోటి పచ్చడి చేసుకునేదానికి ట్రై చేయండి.
మిరియాల పొంగల్ రెడీ అయిందో చూద్దాం.
రెడీ అవుతా ఉంది ఫ్రెండ్స్. నిహారిక అక్కడ పచ్చడి దంచుతూ మళ్ళీ ఇక్కడ పొంగల్ చూసుకుంటూ ఉంది. చెప్పాను కదా ఫ్రెండ్స్, కొద్దిగా చెమట పెట్టుకున్నట్టు చేసుకుంటే చాలా బాగుంటుంది మిరియాల పొంగలి.
గింజ వంచలా, మీరు గింజ వంచారు అనుకుంటారేమో, గింజ మటుకు వంచలేదు.
ఆ అత్తెసరుతోనే మొత్తం అయిపోద్ది అనమాట.
అంతే. ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్ట్ వేసేద్దాం. Spoon Salt.
Spoon salt. మళ్ళీ చట్నీలు కూడా వేసుకుంటాం కదా ఫ్రెండ్స్. చట్నీలు ఎక్కువైతే పొంగల్లో తగ్గించుకోండి, పొంగల్ వేసుకుంటే చట్నీలు తగ్గించుకోండి అంతే.
అంతే.
ఫ్రెండ్స్, పొంగల్ అయితే చివరి దశకు వచ్చేసింది.
అయిపోయింది.
చూడండి ఎంత బాగుందో.
ఉండాలి పొంగలకి.
ఇప్పుడు పచ్చడి తిరగమాత వేసుకుందాం.
ముందు మిరియా ఈ పొంగల్ రెడీ అయిపోయింది కదా, దించి పక్కన పెట్టేసుకొని పొంగల్లోకి తిరగమాత పెట్టుకోవాలి.
మళ్ళీ పొంగల్లోకి తిరగమాతుందా? ఇదేంది ఇది?
అవునా, తిరగమాత టేస్ట్ వచ్చింది.
ఏదో అమ్మిలు వస్తుందిరా, ఏం చేస్తున్నారు? ఓహో సూపర్, శ్రీకృష్ణదేవరాయ బొమ్మేస్తుంది ఫ్రెండ్స్ తనుజ.
మంగళవారం
డ్రాయింగ్ పోటీయా? పాపం అక్కడ శ్రీకృష్ణదేవరాయ గారు కొద్దిగా బొద్దుగా ముద్దుగా ఉన్నారు, ఇక్కడ కొద్దిగా చిక్కిపోయి ఉన్నారే.
మంగళవారం కాదా,
సరేలే చైతన్య, రే అమ్మిస్తున్నారా నిన్న టెంకాయలు?
నాన్న చేయి పోసుకున్నాడు, నాకు కింద పడుతుంది లోరు.
రూలా? నన్ను పిలవచ్చు కదా, నేను లేపి పక్కన పెడతాను కదా. నన్ను పిలవకుండా నువ్వు సొంత ప్రయోగాలు చేస్తే అట్లాగే ఉంటుంది.
కింద పడితే
నువ్వు ఎత్తలేనివి నాకు చెప్తే నేను వచ్చి తీసి పెడతా పక్కన, కానీ లేదా పక్క జరిపి పెడతాను కదా. సొంత ప్రయోగాలు చెప్పకు పో. ఫ్రెండ్స్, ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడు అర టీ స్పూన్ జీలకర్ర, తిరుమల గింజలు అర టీ స్పూన్ రెండు కలిపి వేస్తుంది.
ఇప్పుడు అందులోనే కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు, పచ్చిమిర్చి ఇవి కూడా వేసేద్దాం. ఈ ఎర్రగడ్డ పచ్చిమిర్చి లైట్గా దోరగా వచ్చిందాక వేసేసుకోవాలి.
పచ్చిమిర్చి ఒకటే కదా ఫ్రెండ్స్, పండు మిర్చి కూడా మిక్స్ అయింది దాంట్లో. కాబట్టి
పండు మిరపకాయలు.
వ్యూవర్స్ అర్థం చేసుకోవాల్సిందిగా, గమనించవలసిందిగా ప్రార్థన.
ఇప్పుడు పచ్చిమిర్చి తెస్తే ఈ పండు మిరపకాయలు వేస్ట్ అయిపోతాయి. అందుకోసం అందుకోసం నేను పండు మిరపకాయలతో మిరియాల పొంగలి రెడీ చేసేస్తాను ఈరోజు.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు తిరగమాతను తీసి ఈ పొంగల్లో పోయేస్తారు నిహారిక. ఇప్పుడు బాగా కలిపేసుకోండి. తిరగమాత వేస్తారు దీన్ని కూడా.
వెయ్యాలి. చేశాను బాబా ఆల్రెడీ, నువ్వు మర్చిపోయినట్టున్నావు.
నేను అదే గుర్తులేదు, ఈ మధ్య చాలా రోజులు తిని.
ఇదేంటంటే ఈ పొంగల్ ఏంటంటే మేము వేడివేడిగా తింటేనే బాగుంటుంది.
ఫ్రెండ్స్ ఇదిగోండి, వేడి వేడిగా happy family Niharika village home ఎంటర్టైన్మెంట్లో వేడి వేడి మిరియాల పొంగలి, రోటీ పల్లీల చట్నీ.
అడుగుచ్చు అడుగుచ్చమ్మా. చట్నీ ఇట్ట వేసుకోవాలి దీంట్లో. తిన్నాక మళ్ళీ వేయించుకోండి.
కాలుతుందా? కానీ కానీ
భలే ఉంది డాడీ.
ఆహా, ఓహో.
నాకు కాలిపోతుంది.
అరే వేడి మీద కొద్దిగా ఊదుకుంటే తినరా, వేడి మీద తినాలి. మిరియాల పొంగలి చాలా బాగుంటుంది టేస్టీగా. మరీ కాలుతున్నట్టు కాదు, కొద్దిగా ఊదుకుంటా తిను వేడి వేడిగా గోరువెచ్చగా తింటే బాగుంటుంది అనమాట.
ఇది ఫ్రెండ్స్ ఈ హ్యాపీ సండే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే. మధ్యాహ్నం నేను ఒక దండయాత్ర చేస్తున్నాను. ఆ యాత్ర ఏందనేది మీకు నేను ఆ వీడియో వచ్చేసింది చూడండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొద్దిసేపట్లోనే ఈవినింగ్ లోపు వీలుంటే ఇంకో వీడియోలో మళ్ళీ కలిసేసుకుందాం. అంతవరకు సెలవు మరి. Bye friends.
Bye friends. Bye friends.
Bye friends.
Niharika brush చేస్తుంది. ఆ బ్రష్ చేసి వచ్చేస్తే మీ ఇద్దరం కలిసి తినేయటమే. Bye friends.